కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman అరుదైన రికార్డు నెలకొల్పనున్నారు. వరుసగా ఏడవసారి మంగళవారం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ సమావేశాలు సోమవారం నుండి ప్రారంభమవుతాయి. ఈ సమావేశాల్లో ఆర్థిక మంత్రిగా మొరార్జీ దేశాయ్ సాధించిన రికార్డును nirmala sitharaman అధిగమించబోతున్నారు. 1959-64 మధ్య మొరార్జీ దేశాయ్ 5 పూర్తిస్థాయి, ఒక తాత్కాలిక బడ్జెట్ను సభ ముందుంచారు. 1959 ఫిబ్రవరి 28న ఆయన తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు అత్యధిక బడ్జెట్లను ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రిగా మొరార్జీకి పేరుంది. ఇప్పుడు ఆ రికార్డును nirmala sitharaman చెరిపేయబోతున్నారు. 2019 మే 30 నుండి ఆమె కేంద్ర ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు. అదే ఏడాది ఆమె తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టారు. ఆ తరువాత వరుసగా 2020-21, 2021-22, 2022-23, 2023-24 బడ్జెట్లను సభ ముందుంచారు. ఈ ఏడాది ఎన్నికల సంవత్సరం కావడంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. నిర్మలా సీతారామన్కు ఇది 7వ బడ్జెట్.